మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రవేశపెట్టిన గిఫ్ట్ లో భాగంగా వేమువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మేడ లక్ష్మీ నరసింహారావు సహకారంతో రుద్రంగి మండలంలోని ఎస్సీ బాలుర వస్తీ గృహంలోని విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా సెల్స్ డైరెక్టర్ ఆకుల గంగారం మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ మాట్లాడుతూ కేటీఆర్ అంటేనే భరోసా అని అన్నారు పార్టీ అధికారంలో రాష్ట్ర ప్రజలు మేలు కోసం శ్రమిస్తుందని అన్నారు మాజీ మంత్రి కేటీఆర్ గిఫ్ట్ స్మైల్ ద్వారా ఎంతో మంది వికలాంగులకు ద్విచక్ర వాహనాలు అందించారని అలాగే నిరుపేద విద్యార్థులకు యువత చదువుకు సహాయాన్ని అందించారని అన్నారు ప్రస్తుతం రుద్రంగిలో చలి తీవ్రత ఎక్కువగా ఉందని తెలియడంతో స్పందించిన కేటీఆర్ చలిమేడ లక్ష్మీ నరసింహారావు విద్యార్థులకు దుప్పట్లు పంపించడం జరిగిందని అన్నారు ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా రాష్ట్ర ప్రజల మేలు కోసం అభివృద్ధి కోసం యువత విద్యార్థుల భవిష్యత్తు కోసం పోరాడుతూనే ఉంటారని అన్నారు దుప్పట్లు పంపించిన కేటీఆర్ కు చల్మేడ లక్ష్మీ నరసింహారావుకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దేవగత్ తిరుపతి గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ కంటెరెడ్డి ఉప్పులూటి గణేష్ చేప్యాల గణేష్ ఎల్లాల గంగారెడ్డి సింగారుపు గంగారెడ్డి సనబుచ్చన్న ఇర్నం రాజేశం గజే నరేష్ చిట్టాపురం నరసయ్య బొడ్డు మల్లేశం కదాసు లక్ష్మణ్ పాల్గొన్నారు నోచుకున్నటువంటి విద్యార్థులు టాలెంట్ ఉండి కూడా ఆర్థికంగా లేని కుటుంబాలకు ఆ రకంగా కూడా ఆర్థిక సాయం చేస్తూ విద్యార్థుల చదువు కోసం కూడా పాటుపడుతూ ఉన్నారు కేటీఆర్ గారు దాంట్లో భాగంగా వేమునోడ నియోజకవర్గంలో మరి రుద్రంగి మండలంలో కూడా ఎస్సీ వెల్ఫేర్ విద్యార్థులు మరి సకాలంలో వాళ్ళకు తగిన వసతులు విషయంలో కొంచెం లోటుపాట్లు ఉంటే మరి దాన్ని సరిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈ సీజన్లో ఈ చలికాలంలో ఏర్పాటు చేయడం అనేది గొప్ప విషయం మరి ప్రజల ఆరోగ్యం రీత్యా ప్రజలకు అవసరాల రీత్యా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది అనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ మరి దానిలో భాగంగా ఈ దుప్పట్ల పంపిణీకి సహకరించిన గౌరవనీయులు గారికి బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎన్నడూ లేని విధంగా మరి మరి చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల గత నాలుగైదు రోజులలో మరి సోషల్ మీడియాలో కావచ్చు లేకుండా వివిధ మాధ్యమాల్లో రావడాన్ని మరి కేటీఆర్ గారు చూసి మరి వెంటనే స్పందించి మరి మన భీమ కావచ్చు అదేవిధంగా రాజన్న సిరిసిల్లా జిల్లాలో గిఫ్ట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా మరి పిల్లలకు వాళ్ళకు ఇబ్బంది అయితే ఉద్దేశంతో మరి అందరికీ కబ్బి చేయడం జరుగు జరుగుతుంది కాబట్టి ఈ గిఫ్ట్ మే స్మైల్ కార్యక్రమంలో భాగంగా మరి అనేక రకాలుగా పిల్లల విషయంలో సై ట్రై సైకిల్ కావచ్చు లేకుంటే ల్యాప్టాప్లు కావచ్చు వాళ్ళకు కావలసిన నిత్యావసర సరుకులు మరి పంపిణీ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ప్రతి ఏ విషయాలైనా కూడా మరి ముందుండి కేటీఆర్ గారి అద్వర్ంభ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియదు రుద్రంగి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉన్నటువంటి బాలురకు గౌరవ కేటీఆర్ గారి స్ఫూర్తితో వేములవాడ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చెల్మడి లక్ష్మీనరసింహారావు గారు అందరికీ కూడా దుప్పట్లను పంపించడం జరిగింది నిజంగా కూడా వారు పదవిలో ఉన్నా లేకపోయినా అందరు ఎలా ఉన్నారు అని చూసి చూస్తున్న చూసేటువంటి ఒక మంచి గొప్ప గుణం ఉంది కాబట్టి మున్ముందు మరిన్ని సేవలు వారి ద్వారా మనం అందరం కూడా అందుకోవాలని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మరిన్ని కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చే ఈ తెలంగాణలో మరీ ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలో చలి అధికంగా ఉందనేటువంటి విషయాన్ని గ్రహించి వారు సోషల్ మీడియాలో వచ్చిన వార్తను వెంటనే స్పందించి వారి పిల్లలందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం చాలా సంతోషకరం అదేవిధంగా తెలంగాణలో కావచ్చు జిల్లాలో కావచ్చు వేములవాడ నియోజకవర్గంలో కావచ్చు ఆపద ఉంది అంటే మేమున్నామని గౌరవనీయులు కేటీఆర్ గారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ లక్ష్మీ లక్ష్మీనరసింహారావు గారు స్మైలియా గిఫ్ట్ కింద దుప్పట్లు పంపడం చాలా సంతోషకరం వారికి ఈ పిల్లల తరపున ప్రత్యేక ధన్యవాదం తెలుపుతూ అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు వేరున నా యొక్క నమస్కారాలు ధన్యవాదములు ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ ప్రతి పేదలకు కావచ్చు అన్ని వర్గాలకు కావచ్చు అదేవిధంగా వైద్యంలో కావచ్చు విద్యలో కావచ్చు అన్ని విధాల సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి ఘనత కేసి కేటీఆర్ గారిది అదేవిధంగా కేసీఆర్ గారిది ఈ నియోజకవర్గంలో వైద్య స సదుపాయాలలో కూడా ముందంజగా ఉండి ఈ నియోజకవర్గాన్ని ఆదుకుంటున్నటువంటి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ